సర్పంచులు ఇదొక సభను ఏర్పాటు చేసిన మా యాదవ నిజం మహేష్ గారికి, అదేవిధంగా కిరణ్ యాదవ్ గారికి, మరి వాళ్ళ బృందానికి, పత్రికా విలేకరులకు, టీవీ ఛానల్కు, యాదవ్ ఛానల్కు ప్రత్యేకంగా ఎవరైనా మన యాదవ్ బిడ్డలు రుణపడి ఉంటారని కోరుకుంటూ, మరి అదేవిధంగా బిడ్డ మీరు చిన్న వయసులో, నేను ఇదివరకు కూడా ఎప్పుడు మాట్లాడినా కానీ మన యాదవ్ బిడ్డలు యువ నాయకులు అర్ధ కిలో బంగారం ఉన్నది గొప్ప కాదు బిడ్డ, ఆవకిందంత పోస్ట్ ఉన్నది గొప్ప అని నేను ప్రతి ఇంటికి ఎవరు వచ్చినా కానీ చెప్పడం జరిగింది. మీకు నేను ఛానల్ ద్వారా కూడా నేను తెలియజేయడం జరిగింది. ఇవాళ ఇంతమంది యాదవ్ బిడ్డలు గెలిచిండ్రంటే మొదటి పాట నా ఉదయంగా మా నవీన్ యాదవ్ గారు ఎంత కష్టకాలంలో కొడుకు గెలిచిండో, మన యాదవులు కూడా మరి ఊరూరున మన యాదవులు వచ్చి తిరగడం కూడా మరి జరిగింది. అది కూడా నేను చూసిన. కాకుంటే ఒకటి ఎవరైనా ఒకటే నేర్చుకొని బిడ్డ, ఏ పార్టీలు ఉన్నా, ఏ పదవులు ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా, ఎవరిని విమర్శించినా మనం ఒప్పుకునే జాతి కాదు, మనం మొగుని ముంచే జాతి కాదు. మన మాట అంటే తప్పని వాళ్ళము, మడవ తింపని వాళ్ళము. మనం అప్పిస్తే ఉపాసం అన్న ఉంది అంతటి మాట పడకుండా అప్పు కట్టే జాతి మనది. గవర్నమెంట్ కూడా మనకు పిలిచి అప్పిచ్చే స్థాయికి మన పేరున్నది. మనం యాదవులం అంటే శ్రీకృష్ణ వంశం మనది. మరి మనం కూడా మన పెద్దలు ఒక్క ఊళ్ళో నలుగురు ఉంటే వాళ్ళ అయ్యా నీ బాంచనాన్ని అనిపించుకున్న రోజులు మనం చూసినాము. కానీ నా వయసులో చూసిన, ఇంకా నాకన్నా పెద్దోళ్ళు కూడా ఉన్నారు, చూసారు. చూసినా కానీ నేను పడ్డ రోజులు చాలా ఉన్నాయి. ఉన్నా కానీ నేను అలానైతే వదలలేదు. ఉంటే ఉంటాం, పోతే పోతాం అని వచ్చిన పండ పెట్టిన రోజులు ఉన్నాయి. నేనేం భయపడలేదు.
చావడానికి తయారు ఉన్నప్పుడు కొట్టడం భయం ఏముంది? బిడ్డలాల, మీరు కూడా వయసు బిడ్డలు, మీరు యువ నాయకులు గెలిచిర్రు, నాకు చాలా సంతోషం ఉంది. మరి మీరు కూడా పొద్దున్న లేచినా కానీ ఏడ ఏం పని ఉంది, మీరు కావాలని కూడా కొంతమంది తాకట్లు చెప్తారు. ఎందుకంటే కొంతమంది కావాలని నేర్పుతారు. అవన్నీ చెవితోటి నుండి ఆ చెవితోటి వదులుని మీరు పని మీదనే కాన్సర్ట్ పెట్టుర్రి. మనం ఇవాళ మీరు 3 లక్షలు పెట్టి గెలిచిర్రు, 4 లక్షలు పెట్టి గెలిచిర్రు, మీరు అప్పులు చేసిర్రు, చేయలేదు అంటలేము. అప్పులు కూడా అంటే మనం ఏదో చేయాలన్న ఆలోచన మీకు ఉండొద్దు. ఆ ఉండని నాడే మరి మీరు ముందుకు పోతారు. ఊళ్ళే ఏ పని ఉన్నా కానీ ఊరునే మీరు దత్తత తీసుకున్నట్టుగా ఇవాళ గెలిచిర్రు నా బిడ్డలు అనేది నేను గర్వపడుతున్నా. అదే విధంగా పలాని పిల్ల మంచిది, పలాని పిల్లగాడు మంచోడు, వాళ్ళు న్యాయం చేసిర్రు, ఈ పని చేసిర్రు అని అనిపించుకునే పేరు మీరు కూడా తెచ్చుకోరు బిడ్డ. మీరు గెలిచిన పేరు మీరు నిలబెట్టుకొని జనరల్ గెలిచిర్రు మీరు. మీరు ఎంత పేరు తేవాలనేది నేను కోరుకుంటున్నా. మన యాదవ్ బిడ్డలు దుర్మార్గం చేతలు మనం చేయలేం, కానీ మనకెంతో మంది దుర్మార్గం చేయాలని చూస్తారు. చూసినా కానీ ఊకోవద్దు. నేను మా నవీన్ యాదవ్ను ఏదో ఒక రకంగా విమర్శిస్తే నేను ఊకోలేదు. ఈ వయసులో అయినా కానీ నేను ఈ ఎవరికైనా కానీ నేను ఊకోను, ఊకుండే ప్రసక్తి కూడా లేదు. ఆడాని ఇంటికి ఉండొచ్చు, మన ఓట్లు వేసుకొని ఆడు సంపాదించుకున్నాడు, ఆయనకి మనకేమన్నా భయమా, మనకేమన్నా ఇదా? వాడు పొద్దున్న లేస్తే ఈ ఆడు దాకా చేస్తున్నాం, ఆయనకి వాళ్ళకే ఓట్లు వేస్తున్నాం. మనకు ఇయ్యాల నేను నా కొడుకు చిన్న శ్రీశైలం యాదవ్, అమ్మ నువ్వు ఒక పేరు నిలబడాలి, నీ ఇంట్లోకి వెళ్ళి ఒకరు నిలబెట్టే అమ్మ అని అన్నాడు. నాకు మంచి నా కొడుకు నాకు సలహా ఇచ్చిండు శ్రీశైలం యాదవ్.